పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం మురుమూరు గ్రామంలోని మోడల్ ఆదర్శ అంగన్వాడీ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ నూలి పురుగుల దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సెక్టార్ సూపర్వైజర్ అంజలి మాట్లాడుతూ, నూలి పురుగుల దినోత్సవం పురస్కరించుకొని ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని మా అంగన్వాడీ కేంద్రంలో ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు వారికి నూలి పురుగుల నిర్మూలన కోసం నూలి పురుగుల మందులు వేయడం జరిగింది. అలాగే ఈ నూలి పురుగులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరించడం జరిగింది.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవము పురస్కరించుకొని మురుమూరు అంగన్వాడీ కేంద్రంలో కార్యక్రమము గ్రామ పంచాయతీ కార్యదర్శి కమలా మేడం గారు మరియు సెక్టార్ సూపర్వైజర్ అంజలి మేడం గారు, పిఎస్సి ఏఎన్ఎం మరియు సబ్ సెంటర్ ఏఎన్ఎం అన్నపూర్ణ గారు ఆధ్వర్యంలో తల్లులను సమావేశపరిచి నులి పురుగులతోని నివారణ గురించి అవగాహన చేసినాము. తదనంతరము పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలకు గోళీలు వేసి పంపిణీ చేసినాము. చిన్నపిల్లలకు చెంచాలో నీరు పోసి గోళీ వేసి కరిగించి వారికి తాగిపించినాము. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు జ్యోతి, స్రవంతి, శిరీష, పుష్ప, మా కమిటీ సభ్యులు లాస్య, లావణ్య, అనూష, మా ఆయా లక్ష్మి, ప్రీ స్కూల్ పిల్లలు అందరూ పాల్గొన్నారు.